కడుపు నిండా తిండిలేదు, కంటి నిండా నిద్రలేదు. ఇదే ఉద్యోగం. ఈ మాటలు వింటుంటేనే మనసు చివుకుమంటుంది కదా. ఇది ఎవరో రాసిన కవిత కాదు, రాయల్ ఇండియన్ నేవీలో పనిచేస్తున్న మన భారతీయ నావికుల ఆవేదన. వాళ్ల పరిస్థితికి, వాళ్లు పడిన కష్టానికి ఈ ఒక్క వాక్యం చాలు, అద్దం పడుతుంది. మన స్వాతంత్ర పోరాటం గురించి మాట్లాడితే మనకు ఎన్నో పేర్లు, ఎన్నో ఉద్యమాలు గుర్తొస్తాయి. కాని చరిత్ర పుస్తకాల్లో పెద్దగా కనిపించని ఓ తిరుగుబాటు కథ ఉంది. చాలామందికి తెలియని కథ. ఆ కథే బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పునాదులతో సహా కదిలించిన మన నావికుల కథ. మరి ఇంత పెద్ద తిరుగుబాటు ఎలా మొదలైందనుకుంటున్నారు? ఏమైనా పెద్ద పెద్ద రాజకీయ కారణాలా, వ్యూహాలా? అబ్బే, అవేం కావు. కారణం తెలిస్తే ఆశ్చర్యపోతారు. కేవలం పురుగులు పట్టిన అన్నం. అవును, విన్నది నిజమే. ఓ పూట భోజనం కోసం మొదలైన గొడవ చివరికి బ్రిటిష్ సామ్రాజ్యాన్నే ఎలా వణికించిందో ఇప్పుడు చూద్దాం. సమయం పంతొమ్మిది వందల నలభై ఆరు ఫిబ్రవరి ఏడవ తారీఖు. బొంబాయి తీరంలో లంగరేసి ఉన్న హెచ్ఎంఐఎస్ తల్వార్ అనే షిప్. ఆ షిప్లో ఉన్న మన భారతీయ నావికులకు భోజనం వడ్డించారు. కాని అందులో అన్నం మొత్తం పురుగులతో ఉంది. దాంతో వాళ్ళు, ఇది తినలేం, మాకు మంచి అన్నం పెట్టండి అని అడిగారు. దానికి ఆ బ్రిటిష్ ఆఫీసర్లు ఏమన్నారో తెలుసా? తింటే తినండి, లేకపోతే మానేయండి అని ఎంత పొగరుగా సమాధానం చెప్పారంటే, ఇక అక్కడే మొదలైంది అసలు కథ. తల్వార్ షిప్లో మొదలైన ఆ నిరసన చూస్తుండగానే పక్కనున్న మిగతా షిప్లో కూడా పాకిపోయింది. అయితే ఇది కేవలం ఆ ఒక్కపూట అన్నం కోసం జరిగిన గొడవ కాదు. అది ఒక నిప్పురవ్వ మాత్రమే. ఏళ్లుగా వాళ్లలో పేరుకుపోయిన అవమానం, బానిసత్వం, ఆ కోపమంతా ఒక్కసారిగా బయటకొచ్చింది. ఆ ఒక్క సంఘటనతో వాళ్ల సహనానికి కట్టలు తెగిపోయాయి. అసలు వాళ్లల్లో అంత కోపమెందుకు పేరుకుపోయింది? కారణాలు చాలా ఉన్నాయి. క్లాట్ అని ఒక బ్రిటిష్ ఆఫీసరుండేవాడు. అతను మన నావికులను మనుషుల్లాగే చూసేవాడు కాదు, పురుగుల కన్నా హీనంగా చూసేవాడు. చిన్న చిన్న తప్పులకు కూడా నరకం చూపించేవాడు. జాతి వివక్ష అయితే ఇక చెప్పక్కర్లేదు. ప్రతి అడుగులోనూ అవమానమే. వీటన్నింటికీ తోడు అప్పటికే దేశమంతా రెండో ప్రపంచ యుద్ధం తర్వాత స్వాతంత్ర స్ఫూర్తితో రగిలిపోతోంది. ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, ఒకవైపు మన నావికులు షిప్పుల్లో ఆకలితో పురుగుల అన్నం ముందు పెట్టుకుని నరకం అనుభవిస్తున్నారు. సరే, మరోవైపు ఏం జరుగుతుందో తెలుసా? వాళ్లకు ఎదురుగానే కనిపిస్తున్న హోటల్లో బ్రిటిష్ ఆఫీసర్లు మాత్రం మందు, మాంసంతో పార్టీ చేసుకుంటున్నారు. కళ్లముందే ఈ అన్యాయం జరుగుతుంటే, ఆ అవమానాన్ని చూస్తుంటే ఇంకా వాళ్ల రక్తం మరిగిపోయింది.
ఇంక చాలు అనుకున్నారు. ఓపిక నశించింది. వెంటనే నావికులందరూ తమ షిప్పుల్లో ఉన్న తుపాకులు తీసుకున్నారు. ఓడలపైనుంచే నేరుగా ఆ హోటల్ మీదకు గురిపెట్టారు. ఈ అనూహ్యమైన పరిణామానికి బ్రిటిష్ ఆఫీసర్లకు మైండ్ బ్లాంక్ అయిపోయింది. వెంటనే బ్రిటిష్ ఆర్మీని రంగంలోకి దించారు. నావికులపై కాల్పులు మొదలయ్యాయి. ఆ కాల్పుల్లో, ఆ ఘర్షణలో జరిగిన నష్టం అంతా ఇంతా కాదు. సుమారుగా వెయ్యి మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. బానిసల్లా బతకడం కన్నా పోరాడి చావడం మేలని మన నావికులు ప్రాణాలకు తెగించి నిలబడ్డారు. సరిగ్గా ఇదే టైంలో అనంతపురం జిల్లాకు చెందిన జి. రాజన్న అనే ఒక యువ నావికుడు ఒక చరిత్ర సృష్టించాడు. తాను పనిచేస్తున్న నర్మదా నౌకపైకెక్కి అక్కడ ఎగురుతున్న బ్రిటిష్ జెండాను పీకి పడేశాడు. దాని స్థానంలో మన రాట్నం గుర్తున్న జాతీయ జెండాను ఎగరేశాడు. పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటులో మంగళ్పాండే ఎలాగో ఈ నావికుల తిరుగుబాటులో రాజన్న కూడా అంతే. బొంబాయిలో మొదలైన ఈ నిప్పురవ్వ అక్కడితో ఆగిపోలేదు. దేశమంతటా కార్చిచ్చులా వ్యాపించింది. ఇదిక కేవలం ఒక నిరసన కాదు, దేశవ్యాప్తంగా ఒక పక్కా ప్రణాళికతో జరుగుతున్న ఉద్యమంగా మారిపోయింది. అది ఒకటో రెండో నౌకల విషయం కాదు. చూస్తుండగానే దేశవ్యాప్తంగా ఏకంగా డెబ్బై ఎనిమిది నౌకలు తిరుగుబాటు జెండా ఎగిరేశాయి. మరి ఈ ఉద్యమంలో పాల్గొన్న నావికుల సంఖ్యంతో తెలుసా? ఇరవై వేల మంది. కరాచీ నుంచి కలకత్తా వరకు, కొచ్చి నుంచి విశాఖపట్నం దాకా దేశంలోని ప్రతి పోర్ట్ ఈ ఉద్యమంతో అట్టుడికిపోయింది. వాళ్ల నిరసన కూడా చాలా పద్ధతిగా, బలంగా ఉంది. ఫిబ్రవరి పంతొమ్మిదిన ఒక సెంట్రల్ స్ట్రైక్ కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. బ్రిటిష్ ఆఫీసర్లకు సెల్యూట్ చెయ్యాలి కదా, కుడి చేత్తో కాకుండా ఎడమ చేత్తో సెల్యూట్ చేసి అవమానించారు. షిప్పుల మీద ఉన్న రాయల్ ఇండియన్ నేవీ అనే పేరును కొట్టేసి దాని బదులు ఇండియన్ నేషనల్ నేవీ అని రాశారు. దానితో దేశంలో షిప్పింగ్ మొత్తం, అంటే ఎగుమతులు, దిగుమతులు అన్నీ ఆగిపోయాయి. సరే, నావికులు ఇంత పెద్ద ఉద్యమం చేస్తుంటే మరి మన రాజకీయ నాయకులేం చేశారు? వాళ్ల స్పందన ఎలా ఉంది? ఇక్కడే అసలు ట్విస్టుంది. చూడండి, కమ్యూనిస్ట్ పార్టీ అయితే ఈ తిరుగుబాటుకు పూర్తి సపోర్టిచ్చింది. ఇది దోపిడీకి వ్యతిరేకంగా కార్మికులు చేస్తున్న పోరాటం, ఇది సరైనదే అంది. కానీ కాంగ్రెస్సు, ముస్లిం లీగ్ పార్టీలు మాత్రం దీన్ని వ్యతిరేకించాయి. అదేంటి, స్వాతంత్ర్యం ఇంకా దగ్గర్లోనే ఉంది కదా, ఇప్పుడు ఈ హింసెందుకు అని వాదించాయి. నావికులను లొంగిపోమని కోరాయి. కాని కాంగ్రెస్ పార్టీలోనే ఒక గొంతు మాత్రం భిన్నంగా వినిపించింది. ఆమె అరుణా అసఫ్ అలీ. ఆమె గాంధీలాంటి పెద్ద నాయకుల అభిప్రాయాలతో ఏకీభవించలేదు. ఇది కేవలం దేశభక్తి పోరాటం కాదు, కడుపు నిండా తిండి, సరైన జీతం, ఆత్మగౌరవం కోసం కార్మికులు చేస్తున్న తిరుగుబాటు, ఇందులో తప్పేముంది అని ఆమె గట్టిగా నిలబడ్డారు. సరే, కథ ఇక్కడ్తో అయిపోలేదు. దేశం కోసం ప్రాణాలకు తెగించిన ఆ నావికుల పరిస్థితి ఏమైంది? వాళ్ల త్యాగానికి గుర్తింపు దొరికిందా? నిజానికి కథలో అత్యంత బాధాకరమైన భాగం ఇదే.
పెద్ద పెద్ద నాయకులు చెప్తున్నారు కదా అని నమ్మి నావికులు తమ ఉద్యమాన్ని ఆపేశారు. కానీ వాళ్లకిచ్చిన మాటను ఎవ్వరూ నిలబెట్టుకోలేదు. దేశానికి స్వాతంత్ర్యం వచ్చాక తిరుగుబాటులో పాల్గొన్న ఒక్క నావికుణ్ణి కూడా తిరిగి నేవీలోకి తీసుకోలేదు. వాళ్లందర్నీ వదిలేశారు. ఆ తర్వాత ఎప్పుడో ఆ తిరుగుబాటు నాయకులైన మదన్ సింగ్, బీసీ దత్ పేర్ల మీద రెండు షిప్పులకు పేర్లు పెట్టి చేతులు దులుపుకున్నారు. ఇప్పుడొక ప్రశ్న ఆలోచించాల్సిన అవసరముంది. బ్రిటిష్ వాళ్లకు ఒక విషయం స్పష్టంగా అర్థమైపోయింది. ఇక వాళ్ల కింద పనిచేసే సైన్యాన్ని కూడా నమ్మలేమని. మరి అలాంటప్పుడు చరిత్ర పుస్తకాల్లో పెద్దగా కనిపించని ఈ తిరుగుబాటు మనకు స్వాతంత్ర్యం రావడాన్ని నిజంగా ఎంత వేగవంతం చేసి ఉంటుంది? ఈ మరుగున పడిన వీరుల పాత్ర అసలు ఎంత? దీని గురించి ఆలోచించాలి.